రైట్, ఈరోజు 3 గంటల సమయం గడిచేసరికి నామినేషన్ల ప్రక్రియ ముగిసిపోయింది. గత 6 రోజుల నుంచి నామినేషన్ అనేక అధిక సంఖ్యలో వస్తున్న నేపథ్యంలో శనివారం నాటికి 94 మంది అభ్యర్థులు, ఈ రోజుకు చూసుకుంటే మొత్తం 134 మంది అభ్యర్థులు దాఖలు చేసినట్టుగా నామినేషన్ దాఖలు చేసినట్టుగా చెప్తుంది. ఒక్కొక్కరు 1, 2 లేదా 3 సెట్లు వేసినట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇక ఈరోజు లాస్ట్, రేపు స్క్రూటినీ ఉంటుంది. 24వ తారీఖు వరకు మాత్రం 24 మాత్రం నామినేషన్ ఉపసంహరణ ఉంటుంది. కాబట్టి మొత్తంగా మూడు పార్టీలు ఏదైతుందో బీఆర్ఎస్, అలాగే కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు తమ తమ అభ్యర్థులు నామినేషన్ వేయడం జరిగింది. బీజేపీ మాత్రం యూసఫ్గూడ నుంచి ర్యాలీగా వస్తూ వారితో పాటు ర్యాలీలో కూడా కిషన్ రెడ్డి, అటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్, అలాగే రామచంద్రరావు, డీకే అరుణ, లక్ష్మణ్ మొదలైన నాయకులు, ఈటల రాజేందర్ వీళ్ళంతా పాల్గొని ర్యాలీలో పాల్గొని నామినేషన్ వరకు రావడం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత వాళ్ళు తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఇక నామినేషన్ ప్రక్రియలో చాలామంది అటు కామన్ పీపుల్స్ కావచ్చు, వివిధ సంఘాల నాయకులు కావచ్చు, చాలామంది చాలా పెద్ద ఎత్తున నామినేషన్లు వేశారు. అలాగే రైతుల నుంచి కూడా చాలా నామినేషన్లు వచ్చాయి. ఎవరైతే రైతులు ప్రభుత్వం నుంచి మాకు జరగలేదు, ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన రైతు బంధు కావచ్చు మొదలైన అంశాలకు సంబంధించినటువంటి కొంతమంది రైతులు కూడా నామినేషన్ వేశారు. మరొక వైపు త్రిబుల్ ఆర్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఎవరైతే తమ భూములు కోల్పోతున్నారో అలాంటి వ్యక్తులు కూడా చాలామంది 200 మంది రావడం జరిగింది. అందులో 20 మంది నామినేషన్ వేయడం జరిగింది. ఇక ఇబ్రహీంపట్నం యాచారం మండలంలో ఉన్నటువంటి ఏదైతే ఫార్మా కంపెనీ ఏర్పాటు ఉంటుందో, గత ప్రభుత్వంలో ఫార్మా కంపెనీ పెడదామని చెప్పేసి ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో ఆ ఫార్మా కంపెనీలో ఎవరైతే భూములు కోల్పోతున్నారో దానికి సంబంధించిన బాధితులు కూడా ఈరోజు నామినేషన్ ఒక 20 మంది వేయడం జరిగింది. మొత్తంగా చేసుకుంటే అలాగే టీచర్లకు సంబంధించినటువంటి రిటైర్డ్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో, రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా కొన్ని నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే అధిక సంఖ్యలో నామినేషన్లు ఈరోజు వేయడం జరిగింది. ఈరోజు 3 గంటల వరకు అప్రాక్స్గా 135 నుంచి 137 నామినేషన్లు వచ్చే అవకాశం ఉందని ఇప్పుడే అధికారులు చెప్పడం జరిగింది. గేట్లు కూడా క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు నామినేషన్ ప్రక్రియ అయిపోయింది. రేపు స్క్రూటినీ ఉంటుంది. అలాగే ఎల్లుండి 24వ తారీఖు నాడు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి విత్డ్రా కూడా ఉంటుంది. కాబట్టి ఆ విత్డ్రా కూడా 24 తారీఖు నాడు లాస్ట్ డేట్ ఉంటుంది. రేపు స్క్రూటినీ ఉంటుంది. ఇక ఈ నెల 11 తారీఖున ఓట్ల ఎన్నిక ఉంటుంది, ఓట్ల ప్రక్రియ ఉంటుంది. అలాగే 14వ తారీఖు కౌంటింగ్ ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా ఎలక్షన్ కమిషన్ మొత్తం తన ఆధీనంలోకి తీసుకొని జరిగే కార్యక్రమాలపై దృష్టి సారిస్తూ ఎలక్షన్ నిర్వహించే ప్రయత్నం చేస్తుంది. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖరాచారి, మెట్రో టీవీ, హైదరాబాద్.